మమతల వెల్లువలో మనసుల్ని చల్లబరిచే యద్దనపూడి సులోచనారాణి గారి నవల. పెళ్ళంటే తలంబ్రాలు, సన్నాయి వాయిద్యం, కట్నాలు, కానుకలు, పేచీలు ఈ తతంగానికి తరతరాలుగా అలవాటు పడిపోయాం. మనం వేరు హేమ, మనది కొత్త తరం. ఈ లోకానికి ముక్కుకి తాడు ఎక్కడ వేయాలో, పొగరు ఎలా అణచాలో నాకు తెలుసు. అన్నింటికీ కారణం డబ్బు హేమ, డబ్బు. ఇది కులం మతం లేనివాడుగా లోకం చేత వెలివేయబడ్డ రమేష్కి సంఘం మీద అభిప్రాయం. అయిన వాళ్ళందరినీ కాదని రమేష్తో జీవితాన్ని పంచుకుని అతని నిరుద్యోగాన్ని, ఇంట్లో ఇబ్బందిని, అనేక రకాల కలతలను ఆనందంగా స్వీకరించిన హేమకి కొన్నాళ్లకు ఏర్పడ్డ అభిప్రాయం? దేవతల్ని రాక్షసులుగా, రాక్షసులని దైవాలుగా మార్చేయగల శక్తి ఒక్క డబ్బుకే ఉందేమో! ఆర్థిక స్థితిగతులు కలిగించే అల్లకల్లోలానికి, ఈ తరం మనసుల వేగానికి ప్రతిభావంతంగా శ్రీమతి సులోచనారాణి గారు చేసిన సజీవ రూపకల్పన. మన చుట్టూ ఉన్న జీవితాన్ని మరింత స్పష్టంగా తెలుసుకోవడానికి ఈ తరం వాళ్ళు తప్పక చదవాల్సిన నవల ఈ తరం కథ. For full audio book please visit the channel. Link in description. Thank you.